భారతదేశంలో 80% హైందవ మతస్థులే. అత్యధికంగా ప్రతి రాష్ట్రంలో కూడా మరి ఉన్నది హైందవ అధికారులే. డబ్బున్న వారే కానీ రాజకీయ నాయకులే కానీ అత్యధిక శాతం అంతా కూడా హిందూ మతస్థులే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మరి హిందూ నాయకుడే. ఎటు చూసినా సరే హిందూ మతమే ఉంది, హైందవులే ఉన్నారు, అంతా ఓకే. కానీ హిందూ మతం ప్రమాదంలో ఉంది, ప్రమాదంలో ఉంది అంటారు. ఓట్ల కోసము రాజకీయ నాయకులు వేసే ముసుగులో ఇదంతా ఉందన్నమాట. ఒకసారి గమనించండి, ప్రస్తుతం మన భారతదేశంలో మైనారిటీలుగా ఉన్న వారి మీద అనేకమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. చూడండి ఇప్పుడు ఎంత భయంకరంగా ఈ యొక్క క్రైస్తవ సువార్త వ్యాన్ని మరి ఎలాగా చర్చికి సంబంధించిన ఈ వ్యాన్ని ఎలా ధ్వంసం చేశారో. ఈ హిందూ మతంలో కొందరు ఉగ్రవాదుల్లా తయారవుతున్నారు, కాషాయ గూండాలుగా తయారవుతున్నారు. వీళ్ళ మీద చర్యలు తీసుకోవడం చాలా అరుదండి. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వేరే దేశంలో, ముఖ్యంగా బంగ్లాదేశంలో మరి హిందువుల మీద జరుగుతున్న విషయం మీద భారతదేశం అంతా కూడా స్పందిస్తుంది. కానీ మన భారతదేశంలో క్రైస్తవుల మీద ఇన్ని దాడులు జరుగుతుంటే ప్రత్యేకంగా ఏ మీడియా కూడా, మెయిన్ లైన్ మీడియాలు కూడా పెద్దగా స్పందించవు, ఏ రాజకీయ నాయకులు కూడా పెద్దగా స్పందించరు. ఒకసారి మీరు చూడండి, ఈ వీడియోని చూసి అప్పుడు మీ యొక్క మనస్సాక్షితో ఒకసారి మీరు అడిగి చూడండి. ఇది ఖచ్చితంగా ప్రతి భారతీయుడు కూడా మరి ఆలోచించవలసిన విషయం.